మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావుపై టీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే నడిపల్లి దివాకర్ రావు చేసిన ఆరోపణలను కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఎమ్మెల్యే నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తూముల నరేష్, మాజీ మున్సిపల్ చైర్మన్ వేణు మాట్లాడుతూ టీఆర్ఎస్ ఆరోపణను కొట్టివేశారు. ఎమ్మెల్యే పీఎస్ఆర్ చేస్తున్న అభివృద్ధిని ఓర్వలేకనే మాజీ ఎమ్మెల్యే ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. ఎమ్మెల్యే పై చేసిన ఆరోపణలను రుజువు చేయాలని, లేదంటే సరైన గుణపాఠం తప్పదని హెచ్చరించారు. ప్రజల కోసం మహాప్రస్థానం, మాతా శిశు ఆసుపత్రి నిర్మాణంతో పాటు కోట్లాది నిధులతో మంచిర్యాల అభివృద్ధి జరుగుతుందని వివరించారు. నాలుగుసార్లు ఎమ్మెల్యే అయినప్పటికీ మంచిర్యాల అభివృద్ధి శూన్యం అని ఎద్దేవా చేశారు. మాజీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి, జిల్లా మైల కాంగ్రెస్ అధ్యక్షురాలు పెంట రజిత, పట్టణ అధ్యక్షురాలు హేమలత, మాజీ కౌన్సిలర్లు వేములపల్లి సంజీవ్, రామగరి బానేష్ తదితరులు పాల్గొన్నారు.
అసలు పగటి కలగా అంటున్నావు నువ్వు. ఇరవై ఇరవై ఏళ్ళుగా ఈ మంచిర్యాలకు ఏం చేయనోడు అంటే తల్లికి అన్నం పెట్టినవాట, పిండి తల్లికి బంగారు గాజులు కొనిచ్చిందట, అలాంటి సామెత. నువ్వు వీరి నువ్వు అసలు నువ్వు ఇంతకుముందు ఏం చేసినావు, మళ్ళీ గెలిస్తే ఏం చేస్తావు? అసలు నువ్వు గెలిపించడానికి వాడు అసలు నీ పార్టీ నీకు టికెట్ ఇస్తుందా? అసలు నీ పార్టీకి నీకు ఎంత దూరం ఉందో నువ్వు తెలుసా నీకు? అసలు ఏదో ప్రజలకు కలవడాలే, పేపర్ రావాలని చెప్పేసి మరి ప్రయత్నం చేస్తున్నావు. అభివృద్ధి విషయానికి వస్తే మరి ఈరోజు అంతేకాకుండా మరి ముందుగా ఇంకా కొన్ని విషయాలు మాట్లాడాడు. మార్కెట్ యార్డు కూలగొట్టినని చెప్పేసి, మార్కెట్ యార్డు కూలగొట్టి కూలగొట్టే విషయము బాజాప్తా ప్రెస్ వాళ్ళని పిలిచి ఎలక్షన్ల ముందు ఇక్కడ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అనేది కట్టిండు. అది ఎవరికి ఇష్టం లేదు, అయినప్పటికీ కట్టిండు. ఇది కూల్చేసి ఇదే ప్లేస్లో మాతా శిశువు కడతామని చెప్పేసి వాళ్ళు మాట ఇచ్చారు. ఇప్పుడు మాతా శిశువు కాదు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడుతున్నాం. అవును, కూలగొట్టినాం, కడతాం. దానికి సంబంధించిన మరి ఆట అమ్ముకున్నావు, అది అమ్ముకున్నావు అని అంటావు అంటారు. ఇవాళ ఇరవై ఐదు లక్షల రూపాయలు డిపాజిట్ చేసినాకనే పది మొదలుతాను నీకు తెలుసా? అసలు ఆ విషయం మీకు తెలుసా? తెలియకుండానే అట్టి పొట్టి కాగితాలు పట్టుకొని వచ్చి ఇష్టం మాట్లాడినావు. ఇలా మార్కెట్ యార్డ్ ఎవరికి అవసరం? అది అదే మార్కెట్ యార్డ్ మంచి అక్కడ లక్షపేటలు కట్టినావు. ఇలా లక్షపేట కట్టి గాలికి వదిలిపెట్టినావు మరి నువ్వు. ఆ అదే అదే మార్కెట్ యార్డ్ అక్కడ లక్షపేటలో ఉన్నది, మరి పనికి వస్తలేదు, వేస్ట్ అవుతుందని చెప్పేసి ఈరోజు హాస్టల్కు హాస్టల్కు ఉపయోగించే మరి ఒక ప్రేమ మంచి ఆలోచన చేసి మా ఎమ్మెల్యే గారు మంచి ఆలో ఆలోచన చేసి దాన్ని హాస్టల్గా మార్చడం జరుగుతూ ఉంది. అంటే పనికిరాని ఆలోచనతో పనికిరాని కట్టడాలు కడితే అవన్నింటినీ మరి డబ్బులు వృధా కావద్దని చెప్పేసి ఒక మంచి ఆలోచనతోని మరి ఏం కడదామనే ఆలోచనలు, ఏం చేద్దాం ఆలోచనలు మా ప్రేమ సార్ చేస్తున్నారు. అంతేకాకుండా నీ ఆలోచన కూడా రాదు. ఇక్కడ ఓవర్ బ్రిడ్జ్ మీద ఓవర్ బ్రిడ్జ్ స్వయంగా నీ నీ పర్సనల్ ఫోటోగ్రాఫర్ చనిపోయిండు.
యాక్సిడెంట్ అయ్యి ఎట్లా చనిపోయాడు? గుంతలు, రాడ్లు లేసుడు, ఆ సిస్టర్ అయితే అసలు దాని మీద పోదామంటే ట్రాఫిక్ జామ్ అవడు. ఈరోజు ప్రేమ్ సాగర్ రావు గెలిచిన తర్వాత ఒక్కోసారి అంటే ట్రాఫిక్ జామ్ అయిందా? మీ ప్రెస్లో ఉన్నారు అందరినీ ఇక్కడ మిత్రులు చెప్పాలి, ఒక్కసారి అయిందా? ఒక మంచి ఆలోచనతోని అసలు నీ ఊహ కూడా అందని విధంగా ఈరోజు ఒక షీట్లు తీసుకొచ్చి పరిచి దాని మీద మరి డాంబర్ రోడ్ వేస్తే ఈరోజు ఇంత కూడా ఒక పదిహేను లక్షలు ఎక్కువైనా ఎంత తప్ప షీట్లకు ఏ మాత్రం ఎక్కువ లేదు. అలాంటి షీట్లను తీసుకొచ్చి చేస్తే ఈ రోజు మరి రెండు రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంత కూడా చెక్కు జరగకుండా మరి ఉందంటే దానికి ఒక మంచి ఆలోచన, ఒక విజన్ నాయకుడు ఏదో చేసింది. నువ్వు ఎందుకు చేయలేకపోయినావు? ప్రతి సంవత్సరం రోడ్ వేయాలి, కమిషన్ దుబ్బాలి, నీ ఆలోచన ఇది. కానీ ఒక పని చేస్తే కలకాలం గుర్తుండిపోవాలి, కలకాలం ఉండిపోవాలని చెప్పేసి ఆలోచన మా ప్రేమ్ సాగర్ రావు గారు. అదే కాకుండా బెల్లంపల్లి చౌరస్తా విషయం తీసిండు. బెల్లం చౌరస్తాలో ఈరోజు మన అక్కడ భూమి సెటిల్మెంట్ చేసి వాళ్ళని ఏదో చేస్తున్నారని చెప్పి అన్నారు. ఇదే సెటిల్మెంట్ నువ్వు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మీ మున్సిపాలిటీకి సంబంధించిన మరి మీ కౌన్సిల్ ఉన్నప్పుడు ఆరు లక్షల రూపాయలు ఆ ఆరు కోట్ల ఆరు కోట్ల రూపాయలను అక్కడ దాన్ని కేటాయించమని చెప్పేసి మరి మున్సిపాలిటీలో ఫండ్ లేకున్నా కూడా ఫండ్ రాయించిన ఘనత నీది. అది తెలుసుకున్న ప్రేమ్ సాగర్ రావు గారు మా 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 కౌన్సిల్, మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు, కౌన్సిల్ సభ్యులు దివాకర్ మన దివాకర్ రావు ఇట్లా చేస్తున్నా అని చెప్పేసి మా ప్రేమ్ సాగర్ రావు చెప్పనే అది చేయడం కరెక్ట్ కాదు. దీంట్లో మరి ఎవరైతే అక్రమాలు జరుగుతున్నాయి, రెండు కోట్లు వాళ్ళకి ఇచ్చి మీద నాలుగు కోట్లు పంచుదామని చెప్పేసి ఒక బ్రహ్మాండమైన స్కెచ్ చేసినావు. ఆ స్కెచ్ను అడ్డుకున్నది మా కౌన్సిలర్లు, మా మా ప్రియతమ నాయకులు అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తుపెట్టుకుంటున్నాం. ఆ ఆ రోజు ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఉన్నటువంటి మరి పంచాయతీని వారు వారేదో చేసుకుంటే దాన్ని ప్రేమ్ సాగర్ రావు వాడారు. అంతేకాకుండా ఉమర్మే సొసైటీ, ఉమర్మే సొసైటీ మీద అవాండాలు ముప్పై నలభై సంవత్సరాలుగా ఎటు తేలని పంచాయతీని వాళ్ళందరిగా చేసుకుంటే దాన్ని కూడా ఎమ్మెల్యేకు ఆపాదించడం. ఉమర్మే సొసైటీకి ఎమ్మెల్యేకి సంబంధం ఉందా? నీ ఇక్కడ వచ్చాట ఆరు లక్షలు అడుగుతారని చెప్పిండ్రట. ఆ చెప్పింది ఎవరు? నీ నీ పక్క కూర్చున్నాడు చెప్పిండా, ఇటు పక్క కూర్చున్నాడు, అటు పక్క కూర్చున్నాడు చెప్పిండా? ఎవ్వడు చెప్పలే. ఊహించుకోడు, మాట్లాడడం, అబండాలు వేయడం, ఇది నీ కార్యక్రమం. అంతేకాకుండా ఈరోజు మున్సిపల్ తాయి బజార్ నీ అనుయాయులకు ఇచ్చుకొని తాయి బజార్ను ఇరవై నాలుగు లక్షలు ముప్పై లక్షలను పే పాడించుకొని ఐదు లక్షలు ఆరు లక్షలు కట్టించుకోడు. మిగతా డబ్బులన్నీ పేదోళ్ళ దగ్గర రోడ్ల మీద రోడ్ల మీద సంచులు పెట్టుకొని అమ్ముకున్న దగ్గర రోజు యాభై రూపాయలు వంద రూపాయలు వసూలు చేసుకొని మీ కౌన్స్ మీ నాయకులకు ఇచ్చుకున్న ఘనత నీది. ఆ తాయి బజార్లో అవకతవకలు నడుస్తుందని చెప్పేసి పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత తాయి బజార్ను రద్దు చేస్తూ ఆ డబ్బులు ఏవైతే మరి మున్సిపాలిటీ నష్టపోదాం ఉద్దేశంతో ఆ డబ్బులు స్వయంగా మరి సొంత డబ్బులు కడుతున్న చరిత్ర మా నాయకుని చెప్పేసి నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇంత మంచి కార్యక్రమాలు అవినీతి ఎవరు చేస్తున్నారో ఈ మాటల ద్వారా మీరు అర్థం చేసుకోవాలి. దాదాపుగా నలభై రెండు ఎకరాలు మీ నాన్నగారి పేరు మీద ఎట్లెక్కుతో మీరు ఆలోచించుకోవాలి. మీ హయాంలో మీ నాన్నగారి పేరు ఎట్లెక్కుతో మీరు అర్థం చేసుకోవాలి. అంతేకాదు, ఆ రోజు నక్సలైట్ల ప్రభావం ఉన్నప్పుడు మరి ప్రేమ్ సాగర్ రావు గారి మీద ఒక్కటి కూడా ఒక్కటంటే ఒక్కొక్క లెక్క లేఖ కూడా రాలే. మరి రౌడీ, గూండా, మరి కబ్జాదారుడు అని పేర్లు పెట్టినావు కదా, మరి ఒక్క లేఖ ఎందుకు రాలేదు? నీ మీద రెండు మూడు సార్లు లేఖలు నక్సలైట్లు ఎందుకు రాసిర్రు? ఎవరు అవినీతి చేస్తుర్రు?
ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు, ఏ స్థాయి నుంచి వచ్చినావు, ఎట్లా ఇంత మరి నాలుగు సార్లు ఎమ్మెల్యే డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, మరి నీకు కూడబెట్టుకున్న డబ్బు అంత ఎక్కడిది అని ప్రజలకు తెలియదా? ఎలమెల వెస్పా నుంచి సరే సంపాదించవచ్చు, అందరు వ్యాపారం చేసి సంపాదిస్తారు. నువ్వే వ్యాపారం చేసి సంపాదించావో మరి ప్రజలకు చెప్పాలి. ఎమ్మెల్యే కమిషన్లు తీసుకోందా నీకేమైనా డబ్బులు వచ్చినాయా? ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. వైన్స్ల నుండి డబ్బులు వసూలు చేసిరట, వాళ్ళు వైన్స్ యజమానులు పోయి ఏం చెప్పిరట. ఇక అదొకటి తీసేయండి ముంగట. వైన్సులకు ప్రతి నెల మామూళ్ళు అంత ముందుంటే ఈసారి రద్దు చేసిండు సార్. మామూలు ఎవరి లక్షలు పది లక్షలు రేటు కట్టుకుని అమ్ముకున్న చరిత్ర నీది. నువ్వా మాట్లాడేది మా నాయకుడి గురించి? ఈ విధంగా పోతే ఈరోజు మంచిర్యాలలో నువ్వు నాలుగు ఐలాండ్లను ఏర్పాటు చేద్దామని చెప్పేసి మా నాలుగు కోట్ల రూపాయలను పెట్టి కట్టించినావు. దానివల్ల ఒక మంచి భవిష్యత్తు ఉన్న యువకులు, యువత యువకులు ఒక పది పదకొండు మంది చనిపోయిన సంగతి నీకు తెలియదా? అక్కడ చనిపోయారు, ఇక్కడ చనిపోలే, ఐబీ తీయద్దట. అసలు ఏం మాట్లాడుతున్నావు? నీకైనా తెలుగుండి మాడుతున్నావా, తెలుగు లేక మాడుతున్నావా? రింగులు కూడా అట్లా కడతాడా? ఐలాండ్లో కూడా కడతాడా? నీకు కట్టరాక ఇష్టారీతిన కట్టి ఇలా యువకుల ప్రాణాలు తీసుకున్న, బలి తీసుకున్న మరి చరిత్ర అని చెప్పేసి ఈరోజు మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు దాడులు జరుగుతున్నాయి, ఇష్టారీతిన మంచిర్యాల మొత్తం గూండాయిజం పెరిగింది, అది పెరిగిందని మాట్లాడుతున్నావు. అసలు గూండాయిజం ఎవరి వల్ల వచ్చింది? నీ వల్ల, మీ అబ్బాయి వల్ల కాదని చెప్పేసి ప్రశ్నిస్తున్నావు. ఇలా హోటళ్ళ షటర్లు ఎవరు మూసిర్రు? ఈరోజు ఇంటికి పోయి దాడులు, అద్దాలు, ముసలి వాళ్ళ ఇళ్ళల్లో అద్దాలు ఎవరు వాళ్ళు కొట్టారు, టీవీలో వాళ్ళు కొట్టారు. అది చరిత్ర ఎక్కడుంది? చరిత్ర మర్చిపోదు. మీరు చెప్పినంత మాత్రాన చరిత్ర మర్చిపోదు. పేపర్లు కటింగ్లు ఉన్నాయి, పేపర్లు మర్చిపోవు. దాడులకు సంస్కృతిని తెరలేపింది నువ్వు, నీ పార్టీ నువ్వు. ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీరందరు కలిసి ఇలా తెరలేపిన సంగతి మర్చిపోయి మాట్లాడుతున్నామని చెప్పేసి ఈరోజు మీకు గుర్తు చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నాం. అంతేకాకుండా నేను శుద్ధపూసను, నాకు అవినీతి తెలియదు, అద్దెలేదు అంటివి. పెరుగన్నం దివాకర్ అన్న పెరుగన్నం ఐదేళ్ళు పెట్టినావు. ఏది మంచి అధికారంలో ఉన్న ఐదేళ్ళు, ఒక పదేళ్ళు ఉంటే ఐదేళ్ళు దివాకర్ అన్న పెరుగన్నం పెట్టినావు. మరి ఎమ్మెల్యే ఓడిపోగానే ఎందుకు బంద్ చేసినావు? అంటే నీకు రైస్ మిల్లర్ ఇచ్చేసి ఇచ్చే బియ్యం అయిపోయినాయి, వ్యాపారులు ఇచ్చే పెరుగు అయిపోయింది, దుకాణదారులు ఇచ్చే మరి వంట సామాన్ అయిపోయింది. ఇచ్చి ఇయ్యవాడు ఇయ్యడు. ఇప్పుడు ఎమ్మెల్యే దిగిపోయినావు అంటే ఎమ్మెల్యే పదవి అడ్డం పెట్టుకొని అక్రమంగా సంపాదించింది నువ్వు. మా ఎమ్మెల్యే ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్రావు కాదని చెప్పేసి మేము చెప్తున్నాం. వారు గెలవక ముందు గెలుపులోపు సంబంధం లేకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిర్రు. వారికి అవును, వారు కోటీశ్వరులు, వారికి వాళ్ళు ఉన్న డబ్బులు పూర్తిగా ఈ ప్రజానికానికి పెట్టుకుంటూ ఈరోజు పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఒక మా సొంత ప్రభుత్వాన్ని నడిపినట్టుగా ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఈ యొక్క ప్రజలను సేవ చేసుకుంటూ వచ్చిర్రు. ఉదాహరణ చూసుకుంటే అక్కడ ఏదైతే వరదలు వచ్చినప్పుడు పంట నష్టం జరిగితే, పైపులు పలిగి నష్టం జరిగితే, మరి పైపులు పలిగినందుకు ఆ రైతులకు మరి ఏదైతే కొంచెం పెట్టుబడి మొత్తాన్ని మొత్తం కాకుండా సొంతంగా సాయం చేసిన ఘనత ఈరోజు ప్రేమ్ సాగర్ రావు సూర్యకమలది. అంటే వారికి మీరు తగదు అని మీకు గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఈరోజు నీకు మంచి పేరు పెట్టారు, ప్రజలు పెట్టారు, కాంగ్రెస్ పార్టీలు పెట్టలే. ఎల్లంపల్లి దివాకర్ రావు, ఎల్లంపల్లి దివాకర్ రావు అనే పేరు నీకు ఎందుకు వచ్చింది? ఎల్లంపల్లిలో ఎల్లంపల్లి నిర్మాణం చేయంగా నువ్వు కోట్ల కోట్లు దండుకున్న విషయం అందరికీ తెలుసు. ఫ్లాట్లు వంచేటప్పుడు నీ నువ్వు అమ్ముకున్న విషయం, నీ సంబంధిత మరి నీ కిందున్నటువంటి నాయకులు అమ్ముకున్న విషయం అందరికీ తెలుసు. ఈరోజు కోటీశ్వరులు ఎవరయ్యారు? మీకు సంబంధించిన నాయకులు ఈరోజు రాపల్లిలో ఉన్నారు, ఈరోజు గుడిపేటలో ఉన్నారు, ఈరోజు మంచిర్యాలలో ఉన్నారు. వాళ్ళందరూ కోట్లాది కోట్లు చేతులు మార్పిడి చేసుకొని, పైసలు డబ్బులు చేతులు మార్పిడి చేసుకొని ఈరోజు కోట్లు కోట్లు సంపాదించి ఈరోజు మామూలుగా మరి ప్రజలను ఆ భూముల పేరిట మరి ఇలా కబ్జాలు చేసుకుంటూ మరి దౌర్జన్యంగా గుంజుకున్న చరిత్ర మీది. గుడి కట్టాల్సిన ప్లేస్లో ఇల్లు కట్టిన ప్లేస్ ఎట్లా వచ్చింది? అవన్నీ ఏ విధంగా వస్తాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, నీకు ఎల్లంపల్లి దివాకర్ రావు అనే పేరుతో పాటు కమిషన్ రావు, కమిషన్ రావు పేరు ఎందుకు వచ్చింది? అందరి దగ్గర కమిషన్లు తీసుకునే కదా, వీళ్ళ కాంట్రాక్టుల దగ్గర, సీఏల దగ్గర, ఎస్ఏల దగ్గర, ప్రతి డిపార్ట్మెంట్ దగ్గర ప్రతి నెలవారీగా డబ్బులు వసూలు చేసిన మరి చరిత్ర నీది అని చెప్పేసి ఈ సందర్భంగా అందరూ తెలుసు. అంటే కమిషన్ రావు అనే పేరు నీకు అట్టుకు రాలే, ప్రజలు అట్టుగా పెట్టలే నీకు. ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. అదే శ్మశాన వేటిక పేరు మీద ముప్పై లక్షల వసూలు ముప్పై లక్షల భూమికి ఉన్న ధర ఉన్న భూమికి మరి కోటి ఇరవై లక్షల మరి వసూలు చేసిన చరిత్ర గుర్తుపెట్టుకోవాల్సిన సందర్భం. అంతేకాకుండా ఈరోజు వెంచర్ల దగ్గర డబ్బులు వసూలు చేస్తా అని చెప్పేసి నిరాధారమైన ఆరోపణలు చేసినావు. ఇప్పుడు వెంచర్ల దగ్గర వెంచర్ల దగ్గర గ్రీన్ సిటీ అప్పుడు ఒక మంచి పెద్ద వెంచర్ నడుస్తూ ఉండే. అప్పుడే సాయి పాదమంచాల సాయిబాబా గుడి మొదలుపెట్టినాం. మొదలుపెట్టిన సందర్భంగా వాళ్ళు ఒక ఐదు లక్షల రూపాయలు గుడికి ఇస్తా అంటే ఐదు కాదు పది లక్షలు ఇవ్వాలి, ఇవ్వకుండా నీ వెంచ నీ వెంచర్కు సంబంధించి నీ బ్రిడ్జ్ ఆపుతా అని చెప్పేసి అన్నది నువ్వు కాదా? అప్పుడున్న చైర్మన్ పెంటరాజా అని చెప్పేసి నేను ప్రస్తుత సాక్షిగా నేను ఉన్నా. అప్పుడు నేను ఉన్నా ఇరవై లక్షలు వసూలు చేసినావు. బ్రిడ్జ్ మా కట్టడానికి మళ్ళొక పది లక్షలు, మొత్తం ముప్పై లక్షల రూపాయలను పిండి వసూలు చేసిన ఘనత నీది ఈరోజు వెంచర్ల దగ్గర అని చెప్పేసి బాజాప్తగా విత్ ప్రూఫ్స్తో ఉన్నాయి. సాయిబాబా గుడి మీద వెంచర్ మీద మన శిలాఫలకం మీద ఉంటుంది ఏ వెంచర్లో ఎంత ఇచ్చిరని. అప్పుడు నువ్వు ఎమ్మెల్యే ఉండగా నువ్వు బెదిరించి తీసుకోలేదు. వాళ్ళు రెండు లక్షలు ఇస్తున్నా ఐదు లక్షలు లేదు, ఐదు లక్షలు అయితే పది లక్షలు లేదా? అసలు ఎవరు వెంచర్ల దగ్గర పైసలు వసూలు చేసింది? శ్మశాన వాటికకు కాదుగా ఎక్కడైనా కూడా ఆ పెంటరాజే ఉండే.